శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. రాహుగ్రహం ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఆయా సంబంధించినటువంటి వ్యాధులు కలిగిస్తారని చెప్పేసి చెప్పుకున్నాం గత వీడియోలో. ఇప్పుడు రాహు శుక్రునితో కలిసినప్పుడు చర్మ సౌందర్యాన్ని దెబ్బతీసేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి మనుషులైనటువంటి ప్రతి ఒక్కరికి చర్మ సౌందర్యం పెంచుకోవాలనేటటువంటి ఆలోచనతో ఉంటారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకి చర్మ సౌందర్యము తగ్గుతుంది అని అనుకున్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా వారి జాతకంలో రాహుగ్రహము శుక్రునితో కలిశాడు అని మనం అనుకోవచ్చు. అలాంటి సందర్భంలో మీరు ఎన్ని బ్యూటీ పార్లర్లకు వెళ్ళి మీరు ఎంత డబ్బు ఖర్చు వెచ్చించి మీ సౌందర్యాన్ని మెరుగుపరుచుకున్నప్పటికీ కూడా అది శాశ్వత పరిష్కారం కాదు. కాబట్టి మీకు శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఈ చర్మ సౌందర్యాన్ని దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంటుంది కనుక అలాంటి సందర్భం వచ్చినప్పుడు చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు వస్తున్నాయి, లేకపోతే మొటిమలు వస్తున్నాయి, రకరకాలమైనటువంటి మచ్చలు వస్తున్నాయి శరీరం పైన అనేటటువంటి చర్మ వ్యాధులకు కారణము రాహు అని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి చర్మానికి సంబంధించినటువంటి వ్యాధుల చేత మీరు బాధపడుతున్నారో వాళ్ళకి తగ్గాలి అంటే సైంటిఫిక్ aura scanner చెక్ చేసి రాహు శుక్రుడితో కలిసి ఉన్నాడు, శుక్రుడు ఎంత ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నాడు, ఆయన ఎంత పర్సెంట్ మనకు బాగలేదు, రాహు యాక్టివ్ చేయడం వలన శుక్రుడు యాక్టివ్ అవుతాడా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా గమనించి మనము చక్కటి పరిహారం ఇవ్వడం జరుగుతుంది. ఆ పరిహారం ద్వారా మీకు వందకు వంద శాతం రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఎవరైనా చర్మ సౌందర్యముతో మేము బాధపడుతున్నాము అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మీరు సంప్రదించవచ్చును. శుభం భూయాత్.